ఈ దేశపు నమ్మకమే బజాజ్ని ప్రపంచంలో నెంబర్ 1 త్రీ వీలర్గా మార్చింది. ఇప్పుడు అదే నమ్మకాన్ని పునాదిగా చేసుకుని బజాజ్ తీసుకొచ్చింది ఒక కొత్త electric technology, Bajaj Maxima Cargo E-Tech. దీని నాలుగు విశేషమైన టెక్నాలజీ అంశాలతో ఇది ఇతర ఎలక్ట్రిక్ కార్గోల కన్నా ఎంతో ముందుంటుంది. అవి దీని పెద్ద battery, 11.8 kilowatt hour lithium ion బ్యాటరీతో మీకు సుదూరం ప్రయాణించే నమ్మకాన్ని ఇస్తుంది. అది కూడా ఒకే ఒక ఛార్జింగ్తో. దీనిలో ఆన్బోర్డ్ ఛార్జర్ ఉంది. ఇది లోపల బ్యాటరీ నుండి కలిపి ఉంచబడుతుంది. అందువల్ల వేరుగా ఛార్జర్ తీసుకుని తిరగవలసిన పని లేదు. 2 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, ఇది ఇస్తుంది మీకు ప్రయాణంలో ఎక్స్ట్రా కిలోమీటర్ మరియు మెరుగైన గ్రేడబిలిటీ. ఇది దీని అత్యాధునిక మోటార్. అడ్వాన్స్డ్ PMSM శక్తి నష్టాన్ని తగ్గించి ఎక్కువ రేంజ్ మరియు గ్రేడబిలిటీ ఇస్తుంది. ఇప్పుడు మరికొన్ని కొత్త ఫీచర్స్ గురించి కూడా తెలుసుకుందాం. అవి ఈకో మోడ్, దీనితో మీకు అధిక కిలోమీటర్ రేంజ్ లభిస్తుంది. ఇంకా పవర్ మోడ్, దీనితో మీకు అత్యధిక స్పీడ్ లభిస్తుంది. బజాజ్ మాగ్జిమా కార్గో E-Tech లో ఉంది రీజనరేటివ్ బ్రేకింగ్. దీనితో మీకు అధిక రేంజ్ లభిస్తుంది. ఛార్జ్ స్టేటస్ తెలుసుకోవడం, ఎంత దూరానికి ఖాళీ అవుతుందో తెలుసుకోవడం వంటి సమాచారం ఇప్పుడు సులువవుతుంది. దీనిలో ఉంది హిల్ హోల్డ్ అసిస్ట్. దీనివల్ల బ్రేక్ అవసరం లేకుండానే ఎత్తుదారుల్లో స్టాప్ లేదా స్టార్ట్ చేసుకునే సౌకర్యం ఉంటుంది. పెద్ద ట్యూబ్లెస్ రేడియల్ టైర్ ఇస్తుంది సౌకర్యవంతమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్. ఇంకా దీని రిపేర్ కూడా సులువు. ఎక్కువ కాలం మన్నే CV drive షాఫ్ట్తో తక్కువ మెయింటెనెన్స్ ఖర్చు. ఇంకా దీని సస్పెన్షన్ ఏ దారైనా సరే సౌకర్యవంతమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. దీని పెద్ద వీల్ బేస్ వల్ల ఎక్కువ లోడ్తో పాటు ఎక్కువ స్టెబిలిటీ లభిస్తుంది. దీని లోడింగ్ ట్రేలో ఎక్స్ట్రా సరుకు కోసం ఎక్స్ట్రా స్పేస్ ఉంటుంది. బలీయమైన మెటల్ బాడీ ఏళ్లపాటు దృఢంగా ఉంటూ ఎల్లప్పుడూ మీకు అధిక సేఫ్టీ ఇస్తుంది. ఆర్సీడీ కేబుల్ సహాయంతో షార్ట్ సర్క్యూట్ తలెత్తే సమస్య లేకుండా మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకా ఛార్జింగ్ సమయంలో దీన్ని లాక్ చేసుకునే సౌకర్యం కూడా కలదు. అందువల్ల ఇక ఆర్సీడీ కేబుల్ దొంగిలించబడుతుంది అనే చింత ఉండదు. మేరా బజాజ్ యాప్తో దగ్గరలోని ఛార్జింగ్ స్టేషన్ వెతుక్కోవడం కూడా సులభం. అంతేకాదు, ఇప్పుడు పొందండి బెస్ట్ ఇన్ క్లాస్ 5 సంవత్సరాలు లేదా 1,20,000 కిలోమీటర్ల స్టాండర్డ్ వారంటీ. దీంతో పాటు 24 గంటల రోడ్ సైడ్ అసిస్టెన్స్ సౌకర్యం కూడా ఉంది. ఇదే కదా బజాజ్ పై నమ్మకం అంటే. మరి చూశారు కదా మన కొత్త బజాజ్ మాగ్జిమా కార్గో E-Tech మెరుగైన కొత్త టెక్నాలజీ. ఇక సొంతం చేసుకోండి బజాజ్ కొత్త electric technology, Bajaj Maxima Cargo E-Tech. అదే నమ్మకంతో సరికొత్త టెక్నాలజీ.